పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ అక్టోబర్ జపమాల మాత పద్నాలుగవ రోజును కొనియాడుతూ ఉండగా తల్లి యొక్క దీవెనలు నిండుగా మెండుగా పొందుకోవటానికి కానాపల్లె వివాహ విందు మరియ మాత మధ్యవర్తిత్వం అనేటువంటి అంశం మీద ధ్యానించుదాం. కానాపల్లి పెండ్లి మహోత్సవంలో మరియ మాత పోషించిన పాత్ర ఈ విషయాన్ని మరింత తేటతెల్లం చేస్తుంది. ప్రభు బహిరంగ జీవిత ఆరంభంలోనే ఈ సన్నివేశం చోటు చేసుకుంది. యేసు తల్లి అక్కడ ఉంది. ప్రభు అతని శిష్యులు ఆ ఉత్సవానికి ఆహ్వానింపబడ్డారు. యోహాను సువార్త రెండో అధ్యాయం ఒకటో వచనం నుండి రెండో వచనం వరకు. ఈ విషయంలో తల్లి ఆహ్వానింపబడింది కాబట్టి తనయుడు అతని అనుచరులు కూడా ఆహ్వానింపబడినట్లు కనిపిస్తుంది. యేసు తన మొదటి అద్భుతం చేశాడు. శిష్యులు ఆయన్ని విశ్వసించారు. యోహాను సువార్త రెండో అధ్యాయం పదకొండో వచనం. గలిలయలోని కానాపల్లిలో సంఘటన ధ్యానిద్దాం. వారికి ద్రాక్షారసం అయిపోయింది అంది మరియమాత. స్త్రీ, అది నాకేమి నీకేమి అన్నాడు క్రీస్తు. యోహాను సువార్త రెండో అధ్యాయం మూడు నాలుగు వచనములు. యోహాను సువార్తలో గడియ తండ్రిచే నిర్ణయించబడిన కాలం, కుమారుడు తన కర్తవ్యాన్ని పరిపూర్తి చేసి మహిమ పరపబడు సమయం. తిరస్కారంగా తోచిన ఆమె మాత్రం దగ్గరలో ఉన్న సేవకులకు సలహా ఇచ్చింది, ఆయన చెప్పినట్లు చేయండి. యేసు రాతి బాణలను నీటితో నింపమన్నాడు. నీటిని ద్రాక్షారసంగా మారిపోయింది. నీరు ద్రాక్షారసంగా మారిపోయింది. అంతకు ముందు ఇచ్చిన ద్రాక్షారసం కన్నా శ్రేష్టమైనదిగా ఉంది. తల్లి మరియ తనయుడు యూస్ యేసుల మధ్య ఎంత ఆధ్యాత్మిక ఐక్యత, సాన్నిహిత్యముందో ఎవరు మాత్రం గ్రహించగలరు? ఈ సంఘటన మాతృత్వం నందలి నూతన పరిధిని, కొత్త భావాన్ని సూచిస్తుంది. ఇతర సువార్తల్లో మరియ మాతృత్వం సంకేతనాత్మకమైంది. జన్మతః సిద్ధించిన మాతృత్వాన్ని రక్షణాత్మకమగు దేవుని పుత్రత్వం క్రింద దైవరాజ్యపు పరిధిలో ఉండవలసిన మాతృత్వం తీరుతో పోల్చి చూపించడం యేసు భావనగా కనబడుతుంది. అంటే దేవుడు తండ్రి, మనము ఆయనను అనుసరించి బిడ్డలం. దైవరాజ్య పరిధిలో ఆయన వాక్కు ప్రకారం జీవించి రక్త సంబంధంతో కూడిన ఇహలోకపు బంధాన్ని మరింత మహోన్నతమైన స్థాయికి లేవనెత్తడమే క్రీస్తు భావనగా కనిపిస్తుంది.
కానీ యోహాను భావం వేరు. మరియమాత మాతృత్వం శారీరక సంబంధమైనది కాదు, ఆత్మాను సంబంధమైనది. మానవుల పట్ల ఆమె చూపిన శ్రద్ధ, ఆసక్తియే దీనికి తార్కాణం. ఈ విధంగా మరియమాత వారి అనేక అవసరాల్లో, కోర్కెల్లో వారితో ఉంటుంది, ఆదుకుంటుంది. ఈ సంఘటనలో ఒక అవసరమే చెప్పబడింది. వారికి ద్రాక్షరసం లేదు. అది కూడా అంత అవసరమేమీ కాదు. దీనికి అంత ప్రాముఖ్యత ఏమీ లేదు. కానీ సాంకేతిక విలువ ఉంది. మానవ అవసరాల్లో ఆదుకోవడం అంటే ఆ అవసరాలను క్రీస్తుని రక్షణాత్మక పరిధిలోనికి, ప్రభావం కిందకి చేర్చడమే. ఇదే మధ్యవర్తిత్వం. ఆశలు, అవసరాలు, ఆవేదనతో కూడిన మానవులకు ఆమె పుత్రునికి మధ్య మరియమాత మధ్యవర్తినిగా ఉంటుంది. పట్టింపు లేనట్లుగా కాక తన మాతృత్వపు స్థాయిలో సొంత వ్యక్తిల మధ్యవర్తిత్వంను నిర్వహిస్తుంది. ఈ మధ్యవర్తిత్వపు స్థాయిలోనే మన అవసరాలు, ఆశలు తన కుమారునికి చూపించగల సమర్థత, యోగ్యత ఆమెకు ఉంది అని ఆమెకు తెలుసు. అంతేకాదు, అలా చేయడానికి ఆమె హక్కుదారి కూడా. కనుక ఆమె మధ్యవర్తిత్వం విన విన్నపపూరిత మధ్యవర్తిత్వం. మరియమాత మాతృత్వపు బాధ్యత నిర్వహణలోనే ఆయన చెప్పినట్లు చేయండి అంది. ఈ మాట తన తనయునిపై ఆమెకు ఉన్న విశ్వాసానికి నిదర్శనం. వారిరువురిది మధ్య అవిశ్వాసమనే ప్రస్తావనకు తావు లేదు. తన కుమారుని చిత్తానికి ప్రతినిధిగా మాట్లాడింది. ఈ విధంగా రక్షకుని రక్షణాత్మక శక్తిని వెల్లడించడానికి కావలసిన పరిస్థితిని సృష్టించింది. మరియమాత మాటకు సేవకులు చూపిన విధేయతకు మనం కృతజ్ఞులమై ఉండాలి. వారి మంచి ప్రవర్తన వల్లే రక్షకుడు ఆ గడియను ప్రారంభించాడు. మరోసారి మరియమాత తన తనని తనయుని యందు నిలిపిన స్థిర విశ్వాసం వెల్లడైంది. ఆమె విశ్వాసమే తన కుమారుని యొక్క ప్రథమ అద్భుతం అక్కడ జరిగేలా చేసింది. శిష్యులు విశ్వాసం ప్రజ్వరిల్లడానికి దోహదకారిణి అయింది. ఈ దృష్టాంతం మరియమాత మధ్యవర్తిత్వానికి ప్రథమ నిదర్శనం. క్రీస్తు నుండి ఏమి కోరినా కోరుకునే వారికి క్రీస్తుపై విశ్వాసం ఉండి తీరాలి. అందుకే అన్ని సందర్భాల్లో నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని చెప్పాడు.
ఈ సందర్భంలో కానాపల్లిలో మరియమాతకు తన తనయుని పట్ల విశ్వాసం వెల్లడైంది. గొప్ప కార్యం సాధ్యపడింది. విశ్వాసం వల్ల ఎంతటి కార్యాన్నైనా సాధించగలం. మన రక్షణ అనే గృహం విశ్వాసం అనే స్తంభంపై నిర్మించబడింది. అది కూలితే మనకు రక్షణమే లేదు. అందుకే తనయుని పరిపూర్ణంగా విశ్వసించిన మరియమాత మన తరపున మధ్యవర్తిత్వం నెరపడం మనకు ఎంతో శ్రేయస్కరం. కానాపల్లెలో సంఘటన రక్షణ కార్యపు అది ఆది కార్యమైతే, తుది దశకు సంబంధించిన సంఘటన విజయవంతంగా ముగిసి శిలువ బలి, కల్వరి బలిలో క్రీస్తు అర్పించిన శిలువ బలి ద్వారా పాస్కా పరమరహస్యం పూర్తి అయ్యింది. యేసు శిలువ చెంత ఆయన తల్లియు ఆమె సోదరియు క్లేఫా భార్యయగు మరియమ్మయు మగ్దల మరియమ్మయు నిలిచి ఉన్నారు. తన తల్లియును తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండుట చూచి యేసు తన తల్లితో, ఓ స్త్రీ, ఇదిగో నీ కుమారుడు అన్నాడు. ఆ తరువాత శిష్యునితో, ఇదిగో నీ తల్లి అన్నాడు. శిష్యుడు ఆ గడియ నుండి ఆమెను తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుండి ఇరవై ఏడో వచనం వరకు. ఈ మాటలు దుఃఖంతో నిండిన తల్లి మీద తనయునికి ఉన్న ప్రత్యేక గౌరవాన్ని, ప్రేమను, శ్రద్ధను వెల్లడి చేస్తున్నాయి. శిలువ నుండి క్రీస్తు గొప్ప సాక్ష్యం పలికాడు. అదే తల్లి కుమారుల మధ్య గల కొత్త నిబంధనను గూర్చిన సాక్ష్యం. అదే ఆత్మ బంధుత్వం. మరియు మాత మానవ జాతికి మాత అన్న సత్యం ప్రకటించబడింది, దృఢపరచబడింది, ప్రతిష్ఠించబడింది. పాస్కా పరమ రహస్యం పరిపూర్తి కావడంతో ఆ సత్యం వెల్లడి అయింది. క్రీస్తుని రక్షణ చరిత్రలో ప్రత్యేక పాత్ర పోషించిన మరియమాత నేడు ప్రతి నరునికి తల్లిగా ప్రసాదించబడింది. మనందరి రక్షణ జీవిత యాత్రలో ఆమె ప్రత్యేక స్థానం పోషించి మనకు అండగా దండగా దండిగా ఉండడానికే దేవుడు ఆమెను మనకు తల్లిగా ప్రసాదించారు. యోహాను మాత్రమే ఆమె పుత్రుడు కాడు. యేసుని యొక్క పాస్కా పరమ రహస్యం వద్దకు ఆకర్షించబడే ప్రతి మానవుడు ఆమెను తల్లిగా స్వీకరించాలనేది యేసుని ఆశయం. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు యొక్క గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తుండగా ప్రభు మనతో ముచ్చటించేటువంటి అంశం ఏమిటి అంటే, ఈ కానాపల్లిలో ఆ యొక్క విందును విందులో ద్రాక్షారసం అయిపోవటం ఆ తల్లి ఆ విషయాన్ని గమనించి మరి మనందరికీ అవగతం అవటానికి ఆయన చెప్పినట్లు చేయండి అని శిష్యులకు చెప్పిన విధంగానే ఈరోజు మనతో సంభాషిస్తూ ఉన్నారు. బిడ్డ, ఆయన చెప్పినట్లు చేయి, నా కుమారుడి చెప్పింది చేయి అని మనలందరినీ కూడా తల్లిగా ప్రోత్సహిస్తూ ఉంది. ప్రియ స్నేహితులారా, తల్లి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చింది. దేవుడు అడిగిన ప్రతి విషయాన్ని చక్కగా చేసింది. మనం కూడా ఆ ప్రభువుని నిండుగా మెండుగా స్వీకరిస్తూ ఆయనలో ఒదిగి ఉండటానికి తల్లి ఒక మార్గదర్శిని. అంతేకాదు, యేసయ్యను తెలుసుకోవాలంటే ఆ తల్లి హృదయాన్ని మనం తాకాలి. ఆ హృదయాన్ని ఏ విధంగా తాకగలం? ఒక్క జపమాల మాత్ర ద్వారా ద్వారానే మనం తల్లి యొక్క హృదయాన్ని ఆనందపరచగలం, సంతోషపెట్టగలం. ఆ తల్లి చేసినటువంటి కలువరి యాగంలో తన కుమారునితో ఐక్యమై ఆ యొక్క కష్టాలను, ఆ యొక్క బాధలను గుండెల నిండా, మనసు నిండా అనుభవించింది. కష్టమంటే ఆ తల్లికి తెలుసు, ఏడుపంటే ఏంటో తెలుసు, విడుపు విడ విడల విడవలేని బంధం అంటే ఏంటో తెలుసు, కుమారునికి యొక్క శోక్ గురించి శోకం తెలుసు. అయినా కానీ అవన్నీ కూడా ఆ తల్లికి గుర్తులేవు. ఎందుకంటే నీ యొక్క నా యొక్క రక్షణ ప్రాముఖ్యతే ఆ తల్లికి మొదటి మెట్టు. మరి ఆ పల్లి ఆ తల్లి పరలోకనాథుని ఈ లోకాన్ని తీసుకుని వచ్చిందంటే అది నీకోసం నా కోసం ఆ తల్లి కుమారులు చేసినటువంటి త్యాగం. ఆ త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుని అనుదినం దేవునికి దగ్గరవుదాం. మరియు తల్లిని గౌరవిస్తూ జపమాలను జపిస్తూ ప్రభువుని మన సొంతం చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ.